Law and order problem ఏ రకంగా ఉంది అని అంటే నిర్మల్ జిల్లాకు వస్తే అర్థమవుతుంది. ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఇక్కడ ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా చిన్న పిటి కేసులో కూడా 307 సెక్షన్ పెట్టి భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మొన్న ముదోల్లో భైంసాలో కేటీఆర్ గారు వచ్చినప్పుడు రాజకీయంగా గతంలో వారు ఇచ్చిన హామీల గురించి అడగడానికి ప్రయత్నించిన హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి 43 మంది మీద 307 సెక్షన్ పెట్టినటువంటి ఘనత ఇక్కడ ఎస్పీ గారిది. అంతేకాదు, మొన్న నిర్మల్ నియోజకవర్గంలో ఒక గ్రామంలో చిన్న గొడవ జరిగితే ఇద్దరి మీద 307 సెక్షన్ పెట్టి ఇద్దరిని జైలుకి పంపించినటువంటి, రెండు వర్గాలను జైలుకి పంపించినటువంటి చరిత్ర. అంతేకాదు, మొన్న రాజకీయంగా ఇక్కడ ఎంపీపీ ఎన్నికలు జరిగితే ఎంపీపీ ఎన్నికల సందర్భంగా ఒక కంప్లైంట్ మీద అట్రాసిటీ సెక్షన్ పెట్టేసి ఒక మండల నాయకుడిని ఇరికించే ప్రయత్నం చేసినటువంటి ఘనత. అంతేకాదు, నిన్నాక మొన్న ఈ ప్రాంతంలో హనుమాన్ల గుడి కోసం నిర్మాణం జరుగుతున్నటువంటి స్థలంలో కొందరు దుండగులు దేవతగా భావించేటువంటి రాగి చెట్టును గొడ్డలతో నరికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ విగ్రహాన్ని పక్కన పడేస్తే మేము ఎంతో ఓపికతోటి గొడవలు జరగద్దని చెప్పేసి మేము శాంతియుతంగా వారికి సహకరించినప్పటికీ నిన్న లక్ష్మణ్ చందా మండలంలో ఒక అమ్మాయి బడి నుంచి వస్తుంటే ముగ్గురు దుండగులు బైక్ మీద వెళ్తూ అమ్మాయిని టీజ్ చేయడము, భయపెట్టడము, అమ్మాయిని భంగపరచడము జరుగుతుంది. అమ్మాయి అక్కడ ఫోన్ చేసి వాళ్ళ అన్నదమ్ములకు చెప్తే అక్కడ జరిగిన చిన్న గొడవకి రెండు వర్గాల మీద 307 సెక్షన్ పెట్టి ఇద్దరిని రిమాండ్ పంపిన చరిత్ర ఎవరికైనా ఉంది అని అంటే అది నిర్మల్ ఎస్పీ గారికి మాత్రమే ఉన్నది. ఏ రకంగా 307 సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది? మరి నిజంగా ఈమె గ్రూప్ 1 ఆఫీసర్గా చదువుకొని రిక్రూట్ అయిందా, లేకుంటే పైరవీలు చేసి రిక్రూట్ అయిందా మాకు అర్థమైతలేదు. ఈ రకంగా అవమానపరిచే విధంగా 307 సెక్షన్కి విలువ లేకుండా ఇష్టానుసారంగా 307 సెక్షన్లు, అట్రాసిటీ సెక్షన్లు పెట్టి ఈ ప్రాంతంలో భయభ్రాంతులు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక రకంగా మేము ఎంత ఓపిక పెట్టినా ఇక్కడ మత సామరస్యాన్ని చెదరగొట్టి ఇక్కడ కమ్యూనల్ క్రియేట్ చేసే ప్రయత్నం ఎస్పీ గారే చేస్తూ ఉన్నారు. మేము ఎంతో ఓపికతోటి రాగి చెట్టును కొట్టినా కూడా దాన్ని మేము ఇక్కడ హిందూ మతానికి సంబంధించినటువంటి అంశమైనప్పటికీ, వారి విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశమైనప్పటికీ కూడా మేము దాన్ని సబ్సైడ్ చేసే ప్రయత్నం చేసి మేము ఆ గొడవ లేకుండా మేము ప్రయత్నం చేస్తూ ఉంటే, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో అమ్మాయిని టీజ్ చేసినటువంటి మైనారిటీ ముస్లిం పిల్లలైనప్పటికీ కూడా మేము దాన్ని హిందూ ముస్లిం గొడవ కావద్దని చెప్పేసి సామరస్య పరిష్కరణ కోసం ఒక దాన్ని లా అండ్ ఆర్డర్ ఇష్యూగానే మేము దాన్ని ప్రయత్నం చేస్తే, ఈరోజు ఆ అంశాన్ని మీరు కావాలని రెచ్చగొట్టే విధంగా ఏ గొడవనైతే ఆపే ప్రయత్నం చేసినటువంటి మా హిందూ అబ్బాయిలిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి రాత్రి 1 గంటకు రిమాండ్ చేసిన చరిత్ర ఉన్నటువంటి ఎస్పీ గారు, ఖచ్చితంగా మీ గత చరిత్రను ఒకసారి మేము ఉద్యోగంలో చేసినటువంటి గతంలో ఎక్కడెక్కడ పనిచేశారు, ఎక్కడెక్కడ మీరు ఏ రకంగా మీరు అవినీతికి పాల్పడ్డారో అవన్నీ అంశాలు మరి మేము కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రకంగా భయపెట్టి భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకుల్ని, ముఖ్యంగా హిందూ వర్గానికి సంబంధించినటువంటి వారిని కక్ష సాధింపుగా మీరు ఈ రకంగా సెక్షన్లు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తే ఖబర్దారు, ఊరుకునే సమస్య లేదు. ఎట్టి పరిస్థితిలో మేము దీనికి ఖచ్చితంగా మీ హయ్యర్ ఆఫీసర్స్తో మాట్లాడాల్సి ఉంటుంది. మేము ఈ అంశం మీద ఖచ్చితంగా మరి ఎంక్వైరీ కమిటీ చేసే వరకు మేము గొడవ చేయాల్సి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత సామరస్యాన్ని కాపాడే ప్రయత్నం చేయండి, కానీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే బాగుండదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.